Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి వచ్చి కానుకలు అయితే ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేస్తుందండి. ఎవరికి యొక్క కానుకలు పంపిణీ చేస్తుంది, ఎప్పటి నుంచి ఈ యొక్క పంపిణీ చేస్తుంది అని చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఇరవై మూడో తేదీ నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండు వేల మందికి ఒంగోలులో సీఎం జగన్ గారు అయితే సభ ఏర్పాటు చేసి అక్కడైతే ఇరవై రెండు వేల మందికి పట్టాలు అయితే పంపిణీ అయితే చేస్తారండి. వాళ్ళందరికీ కూడా స్థలాలు అయితే కేటాయించి వారికి స్థలాలు కూడా పంపిణీ అయితే చేయడం జరిగింది. అదే రోజు పట్టాలు రిజిస్ట్రేషన్ చేసినవి కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. ఆ రోజు నుంచి అందరికీ కూడా వాలంటీర్లు ఇంట్లోకి వచ్చి రిజిస్ట్రేషన్ చేసిన పట్టాలు ఏవైతే ఉంటాయో అందరికీ కూడా పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా ఇళ్ళ ఇళ్ల స్థలాలు వచ్చినాయి, వారికి పట్టాలు అయితే ఇచ్చారు. అవన్నీ కూడా ఫ్రీగా అయితే రిజిస్ట్రేషన్స్ అయితే సచివాలయాలు అయితే చేస్తున్నారండి. ఈ యొక్క సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసిన పట్టాలన్నీ కూడా పంపిణీ కార్యక్రమం అయితే ఇరవై మూడు నుంచి సీఎం జగన్ గారు అయితే ఒంగోలులో అయితే స్టార్ట్ అయితే చేయనున్నారు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వచ్చి ఈ యొక్క పట్టాల పంపిణీ కార్యక్రమం అయితే చేస్తారండి. ఎవరికైతే డ్వాక్రా మహిళలు ముఖ్యంగా ఈ యొక్క పథకంలో ఉన్నారో అందరికీ కూడా ఈ యొక్క పట్టాల పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మహిళలందరికీ కూడా ఈ యొక్క పట్టాలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.